హల్లెలూయా. ఈ సమయాన్ని ఇచ్చిన అధ్యక్షులకు, ఆ వేదిక మీద దైవజనులకు దానికి ప్రత్యేక వందనాలు. అలానే ప్రేమతో ఆహ్వానించినటువంటి మా దైవజనులు, మా బావగారు, చెల్లి వారి కుటుంబానికి, మరి సంఘం అందరికీ, కూడిన అందరికీ, హౌస్ ఓనర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మరి ఈరోజు ఈ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత కూడికలో ఆ దేవుని కనపరచడానికి ప్రభు ఎంతో సహాయం చేశారు. దేవుడు మనం ఆలస్యమైనప్పటికీ దేవుడు మనకు ఆ మంచి వాతావరణాన్ని ఆ ప్రభు దయచేశారు. ఆయన సమస్తాన్ని మేలుగా మార్చే దేవుడు. చల్లని గాలి, చల్లని వాతావరణం, ఎంతో చక్కగా ప్రభు మన పట్ల ఎంతో మేలు చేస్తున్నారు. మీరు చాలా త్వరగా కోనలావు నుండి అందరికంటే ముందుగా బయలుదేరి వచ్చారు. చాలా త్వరగా వచ్చి, వారు త్వరగా వచ్చి మమ్మల్ని తొందర పెట్టారు. వారు ఎప్పుడైతే వచ్చేసారో, అమ్మో త్వరగా రెడీ అయిపోవాలి, త్వరగా సిద్ధపడాలి అని చాలా సంతోషం. మంచి సాక్ష్యాలు మనం విన్నాం. ఆ దేవునికి ఎంతో మహిమ. అలాగే మంచి పాటలు, కృతజ్ఞత ఆరాధనలు, స్తుతి కీర్తనలు, గానాలు ఎంతో చక్కగా, మరి ఎంత ఆలస్యమైనా సరే దైవజనులు ఎవరిని విడిచిపెట్టకుండా అందరినీ చక్కగా నడిపిస్తూ, అందరికీ అవకాశం ఇస్తూ, అందరూ దేవుని కీర్తించాలి. 34వ కీర్తనలో 1, 2 వచనాలు ఉంటది. మీరందరూ నాతో కూడి యెహోవాను గొప్ప చేద్దాం, మనందరము ఆయన నామమును గొప్ప చేద్దాము, ఆయనను ఘనపరచుదాము అని వాక్యంలో ఉన్నట్లుగా ఆయనతో కూడి, కుటుంబంతో కూడి మనం ఏం చేస్తూ ఉన్నాం? ఆయన నామాన్ని గొప్ప చేస్తూ ఉన్నాం. కాబట్టి చాలా సమయం అవుతుంది కనుక నేను త్వర త్వరగా చెప్పి ముగిస్తాను.
బాలరాజు
ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం.
అలా పట్టుగా వాక్యం.
ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 4 నుంచి చదువుదాం.
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి, ఆయనకే భయపడి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన మాట విని, ఆయనను సేవించి, ఆయనను హత్తుకొని ఉండవలెను. నీవు నడవవలెనని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన మార్గంలో నుండి నిన్ను తొలగించునట్లు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించి, దాస్య గృహంలో నుండి మిమ్మును విడిపించిన నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మును ప్రేరేపించెను గనుక ఆ ప్రవక్తకేమి, ఆ కలలు కనిన వానికేమి మరణశిక్ష విధింపవలెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ వాక్య భాగంలో చూసినట్లయితే దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నారు. మనం చూసినట్లయితే, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి, ఆయనకే భయపడి, ఆయన ఆజ్ఞను అనుసరించి, ఆయన మాట విని, ఆయనను సేవించి, ఆయనను హత్తుకొని ఉండవలెను. Praise lord, హల్లెలూయా. పిల్లరా, మరి దైవజనుల యొక్క ఆ కుటుంబము, సంఘము అందరూ కూడా మరి చక్కగా దేవునికి మొదటిగా లోబడి, తర్వాత ఆయనకు భయపడి, ఎన్ని పోరాటములు కుటుంబంలో, మరి బిడ్డల జీవితంలో, వారి సేవా జీవితంలో, వారి ప్రయాణాల్లో, మా బావగారు చెప్పలేదు, వారి ప్రయాణాల్లో చాలా ఆపదలు, ఎన్నో ఆపదల నుంచి దేవుడు ఆయన్ని తప్పించారు. ఎన్నో ప్రమాదాలు, ఎన్ని ప్రయాణాలైనా ఎంత దూరమైనా, మరి ఇప్పుడు కారులో తిరుగుతున్నారు, అప్పుడు బండి మీదే పగలు రాత్రులు ఏ టైం అయినా బండి మీద తిరుగుతూ ఉండేవారు. ఎన్ని ప్రమాదాల్లో, ఎన్ని శోధనలు, మరి బిడ్డల జీవితంలో ఎదురైన శోధనలు అన్నిటిలో నుండి ప్రభు వారిని తప్పించారు. దేవుని స్తోత్రం. పిల్లరా, ఎందుకంటే దేవునికే భయపడి, దేవునికే లోబడి, ఆయన ఆజ్ఞను అనుసరించి, ఆయన మాట విని, ఆయనను సేవించి, ఆయనను హత్తుకొని ఉంటే పిల్లరా, దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి పరిచర్యలో, వారి ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో, వారి పోషణలో, సంఘములో ఎదురైనటువంటి సమస్యలు, పోరాటాలు ఎన్ని ఎదురైనా సరే అన్ని విషయాల్లో ప్రభు వారిని బలపరిచారు, నడిపించారు పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి, ఎన్నో శోధనలు ఎదురవుతాయి, ఎన్ని పరీక్షలు ఎదురవుతాయి. లోకం ద్వారా, కుటుంబం ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, అన్యజనుల ద్వారా ఏమి ఎదురవుతాయి మనకి? దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసేలాగున, దేవునికి వ్యతిరేకమైన పనులు మనతో చేయించేలాగున సాతాను అని ఇవనందరినీ వాడుకొని మనతో పోరాటం చేస్తాడు. కానీ మనం ఏం చేయాలి? వాటన్నిటినీ జయించాలి. అక్కడ ఏం చెప్తున్నాడు ద్వితీయోపదేశ కాండంలో? ఆయననే హత్తుకొని ఉండాలి. దేవునిని హత్తుకొని ఉంటే, హత్తుకోవడం అంటే ఏంటి చెప్పండి? ఇక మధ్యలో ఇంకేమి ఉండదండి. పూర్తిగా దేవుడు మనం ఏమేమిపోతాం?
ఏకమైపోతాం. దేవుని స్తోత్రం. ఆయనను హత్తుకొని ఉంటే మనకి ఎన్ని కార్యాలు జరుగుతాయి, హత్తుకోకపోతే ఏం జరుగుతాయి? మన జీవితాల్లో ఎన్నో అనుభవాలు మనకి తెలుసు. దేవుని స్తోత్ర. కాబట్టి దేవునికి మనకి మధ్యలో దేనికి మనం చోటు ఇవ్వకూడదు. ఎఫెసీ 6:35లో రాయబడి ఉంటది. 4:35లో అపవాదికి చోటు ఇవ్వకండి. యేసు ప్రభు వారికి, మన రక్షకునికి, దేవునికి మధ్యలో ఇక ఎవ్వరికి చోటు ఉండకూడదు. పిల్లరా, వివాహమైన తర్వాత భార్యాభర్తలిద్దరూ ఎలా ఉండాలని చెప్తుంది వాక్యం? వారిద్దరూ ఏక శరీరమై ఉందురు. భర్త భార్యను హత్తుకొనును. దేవుని స్తోత్రం. వారిద్దరూ హత్తుకొని ఉంటే ఇక మధ్యలో దేనికైనా చోటు ఉంటుందండి? దేనికి చోటు ఉండదు. కాబట్టి భర్త భార్యను ఎలా హత్తుకుంటాడో, బిడ్డలు తల్లిదండ్రులు ఎలాగైతే హత్తుకొని ఉంటారో, ఎంత దగ్గరగా ఉంటారో, ఎంత కలిసి ఉంటారో, అలాగ మనం ఎవరిని హత్తుకోవాలట? దేవునిని మనం హత్తుకొని ఉండాలి. దేవునికి స్తోత్రం. యెహోషువ 23 అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే,
అయితే మీరు వెనుకకు తొలగి మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనములను హత్తుకుని వారితో మీరును మీతో వారును సాంగత్యం మీ దేవుడైన యెహోవా మీ ఎదుట నుండి ఈ జనములను కొట్టివేయుట మానును.
హల్లెలూయా. చూడండి ప్రియులారా, దేవుడు ఇక్కడ యెహోషువ ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. అయితే మీరు వెనుకకు తొలగి మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనములను హత్తుకొని వారితో 1000 మంది, వారితో మీరును మీతో వారును సాంగత్యము చేసిన ఎడల మీ దేవుడైన యెహోవా మీ ఎదుటి నుండి ఈ జనములను కొట్టివేయుట మానును. లోకముతో, ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరము. మీరు వెనకకు తొలగి జనాలను హత్తుకోకూడదు, లోకాన్ని హత్తుకోకూడదు, దేవునికి ఇష్టం లేని వాటిని హత్తుకోకూడదు. మీరు వారితోనూ వారు మీతోనూ ఏం చేయకూడదు? సాంగత్యము చెయ్యకూడదు. ఎలా ఉండాలి మనం? అన్ని విషయములలో మితముగా, మితముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. పిల్లల, దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడో, ఎన్ని చేశాడో, ఎన్ని చేస్తాడో. 23 అధ్యాయము 10 వచనాల వరకు దేవుడు వారితో చెప్తున్నాడు. 10 వచనంలో, మీ దేవుడు యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు కనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. పిల్లల, మన పక్షంగా దేవుడు ఏం చేస్తాడు? తానే మీ కొరకు మనం ఎవరితో యుద్ధం చేయాల్సిన అవసరం లేదట. ఆయనే మన కోసం ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. మన గదిలో మోకరించి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్ముడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. మన పక్షంగా ఆయన ఇప్పుడు వ్యాజ్యం ఆడతాడు. 23:11లో, కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఎలా ప్రేమించాలటండి? బహు జాగ్రత్త పడి ప్రేమించాలట. హత్తుకోవడం అంటే ఏంటంటే అర్థం? ప్రేమించడం. ఎవరిని హత్తుకుంటాం? ప్రేమించే వారిని కదా హత్తుకుంటాం. ప్రేమించలేని వారిని హత్తుకుంటామండి? హత్తుకోం. కాబట్టి ఆయనను హత్తుకోండి అంటే అర్థం ఏంటంటే బహు జాగ్రత్త పడి ఆయనను ప్రేమించండి. లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకండి. దేనిని హత్తుకోకండి, దేనితోనూ అధికంగా సహవాసం చెయ్యకండి. దేవునికి స్తోత్రం. ఒకవేళ అలా చేస్తే మీతో ఏదైతే పోరాడుతున్నాయో, మీకు ఏదైతే శత్రువులు ఉన్నాయో వాటిని దేవుడు వాటితో యుద్ధం చేయడు అని అక్కడ 13వ వచనంలో రాయబడింది. ఇంకా 13లో ఏమన్నాడు? మీ దేవుని యెహోవా మీ నుండి వాటిని కొట్టివేయటం మానును. మీ దేవుని యెహోవా మీకు ఇచ్చిన మంచి దేశంలో ఉండకుండా మీరు నశించే వరకు మీకు ఊరిగాను బోనుగాను మీ పక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముళ్ళుగాను ఉందురు. ఏంటంటే మనం దేనితోనైతే దేనిని హత్తుకుంటామో, దేవునిని కాకుండా దేనిని హత్తుకున్నా, దేనిని ప్రేమించినా అది మనకి ఎలా ఉంటదట? ఊరిలాగా ఉంటదటండి, కళ్ళల్లో ముళ్ళులాగా ఉంటదటండి. హల్లెలూయా. హత్తుకోవడం చాలా బాగానే ఉంటదండి. లోకంతో సహవాసం చేయడం, స్నేహం చేయడం అంత బాగానే ఉంటది. కానీ ఆ తర్వాత అది మనకి ఎలా ఉంటదట? ఊరిలాగా ఉంటదట, కళ్ళల్లో ముళ్ళులాగా ఉంటదట. దేవుని స్తోత్రం. కాబట్టి లోకం, బంధువులు, స్నేహితులు, కులము, మతం ఎంత ప్రేమను పంచినా, ఎంత అందంగా ఉన్నా, ఎంత ఆనందంగా ఉన్నా, ఎంత లాభకరంగా ఉన్నా, ఏదేమైనా సరే అది దేవునికి ఇష్టము లేదు. చీకటితో వెలుగుకి ఏమి పొద్దు? దేవాలయం దేవుని ఆలయంతో విగ్రహములకు ఏమి పొందిక? స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అలాగే కీర్తనలు 106:28లో మనం చూసినట్లయితే అమ్మ ఇజ్రాయేలీలు దేనిని హత్తుకున్నారటండి? బయల్పెయోరు అనే దేవతను హత్తుకున్నారటండి. హత్తుకొని ఏం చేశారటండి వాళ్ళు?
చచ్చిన వారికి అర్పించిన మాంసమును తిన్నారట.
అయ్యండి.
స్తోత్రం చెప్పండి. అమ్మా, బయల్పెయోరు అంటే ఏంటిది? అదొక దేవత. దానిని హత్తుకుంటే అది ఏం పెడుతుంది? చచ్చిపోయిన దాన్నే పెడుతుంది. చచ్చిపోయిన వాళ్ళకి అర్పించినవి. లోకం అంటారు, మీరు పెట్టేవన్నీ మేము తింటున్నాం, కానీ మేము పెట్టినవి మీరు ఎందుకు తినరు? మీ పండగలకు మేము వస్తాం, తింటాం, కూర్చుంటాం, వింటాం, అన్నీ చేస్తాం, కానీ మీరు మా పండగకి రారు, మేము పెట్టినవి తినరు అని అడుగుతారు వాళ్ళు. అప్పుడు పిల్లరా వారికి ఈ వచనం చూపించండి, 106:28. బయలుపోయాను హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలి మాంసమును భుజించిరి. అక్కడ ఏది చేసినా ముందు దేనికి పెడతారు? ముందర చచ్చిన వారికి పెడతారు. వాళ్ళు చచ్చిన వారు ఎందుకు అయ్యారు అమ్మా? రాజశేఖర రెడ్డి గారు చనిపోతే సెంటర్లో ఏం పెడతారు? పెద్ద విగ్రహం పెడతారు. ఇప్పుడు చంద్రబాబు గారి విగ్రహం కానీ పెట్టారు అనుకోండి, ఏం చేస్తారు? జైలు వేస్తారు పట్టుకెళ్ళి. జగన్ గారు ఓడిపోయినా ఆయన విగ్రహం ఎందుకు పెట్టాం? ఆయన బతుకున్నాడు కాబట్టి. మన కోసం చనిపోయి తిరిగి లేచి ఆయన సజీవుడైన దేవుడు. అందుకనే ఒక ఆమె గుళ్ళోకి వచ్చి, అయ్యా దేవుడు ఎక్కడున్నాడు, నేను దండం పెట్టుకుంటానంటుందట వచ్చి.
లోన ఉన్నారు, లోన
ఎక్కడుంటాడు ఆయన? ఆయన ఏమన్నా విగ్రహం కాదు కదా అక్కడ కనబడడానికి. ఆయన సజీవుడు, బ్రతుకున్న దేవుడు, అదృశ్యమైన దేవుడు. హల్లెలూయా. ఆయన గుళ్ళో ఒక విగ్రహం లాగా మనం పెట్టం. మన గుండె దేహం అనే దేవాలయంలో వాక్యమైన దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకుంటాం. హల్లెలూయా. బిడ్డరా, మరి సహోదరులు హౌస్ ఓనర్ గారు వారు నిజంగా ఇంట్లో దేవుడి గదులు కట్టలేదండి. Praise lord. చాలా సంతోషం. అన్యజనులు గృహాలు కట్టుకున్నట్టయితే అందరూ ఏ గది కడతారు? తప్పనిసరిగా దేవుడి గది కడతారు. ఎంత గది కడతారు? ఆ పూజ గది.
4x3.
Bathroom కంటే చిన్నది ఉంటుంది అది, అంతే కదండి. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ ఎవరు విగ్రహారాధికులు లేరు కాబట్టి మీకు నేర్పించడానికి చెప్తున్నాను. అదే విగ్రహారాధికులు ఉంటే అక్కడ అది పెద్దది ఉండాలా? దేవుడు మీ దేవుడు సమాధిలోనే ఉన్నాడు. ఏ గుడి దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఏ దేవస్థాన పుణ్యస్థలాలకు వెళ్ళండి, అక్కడ సమాధి ఉంటుంది. మన దేవుడి దగ్గర, మన దేవుడు ఎక్కడ వెళ్ళినా, యెరూషలేము వెళ్ళినా అక్కడ ఏమని రాసి ఉంటుందో తెలుసా? ఆయన సమాధి దగ్గర ఆయన ఇక్కడ లేడు.
తిరిగి లేచిన
Praise lord. ఏ దేవుడు సమాధి దగ్గరైనా ఆయన ఇక్కడ లేడు అనే ఫోటో బొమ్మ అక్కడ బోర్డు ఉందేమో చూపించమన్నాడు చూద్దాం. ఆయన ఇక్కడ లేడు, ఆయన సజీవుడై ఉన్నాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్దాం.
అందుకని పిల్లరా, చనిపోయిన వారికి అక్కడ అవన్నీ పెడతారు కాబట్టి కొంత ముందే ఆ మనవరాలు పుట్టినప్పుడు అవి వెళ్ళి ప్రార్థన చేసాం, చక్కగా భోజనం పెట్టారు, తినేసి దీవించి వచ్చాం. అదే పండగ రోజు పిలిస్తే హల్లెలూయా. కాబట్టి కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, మేము వెళ్ళమని మీరు చెప్తున్నారు, నిజమే, మీరు వెళ్ళరు. కానీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ వెళ్ళమండి అనేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారండి. ఇక్కడ ఉన్నప్పుడే మీరు చాలా నిజమైన, మీరంటే మీరు కాదు, చాలా మంది క్రైస్తవులు ఆరాధనలోకి వచ్చినప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు, మందిరంలో కూర్చున్నప్పుడు, సహవాసంలో కూర్చున్నప్పుడు ఈవిడంత భక్తురాలు, ఈవిడంత పరిశుద్ధురాలు, ప్రార్థనా పరురాలు ఇక ఎవరు లేరు అన్నట్టుగా కనబడతారు అక్కడ. కానీ ఇప్పుడు నేను ప్రయాణమే వెళ్తా ఉంటే రోడ్డు మీద బస్ కోసం నిలబడితే ఇదేంటి ఆవిడ ఈవిడ అన్నట్టుగా ఉంటది అక్కడ. ఎందుకంటే పెద్ద బొట్టు పెట్టేసి పువ్వులెట్టేసి పిల్లరా ఎలా కనబడతారని పడింది. 11వ అధ్యాయము 23వ వచనం అండి. అపోస్తుల కార్యములు 11:23. అమ్మా, ఎందుకంటే ఇది పాస్టర్ గారు కూటం పెట్టుకున్నా ఇక్కడ సంఘం అంతా ఉన్నారు కాబట్టి చెప్పాల్సిన ప్రసంగం సంఘానికే. పాస్టర్ గారికి ఏం చెప్తాం?
అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను.
అతని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఇక్కడ బర్నబా గారు వచ్చి అంతియొకయలో ఉన్న సంఘము దగ్గరికి వచ్చి, అది మొట్టమొదటిగా ఏర్పరచబడిన సంఘం అంతియొకయలో క్రైస్తవులు, మొట్టమొదటి క్రైస్తవులు ఎవరంటే అంతియొకయలో. మీరు 26 వచనంలో మీరు చూడొచ్చు. వాళ్ళని దర్శించడానికి ఫస్ట్ వచ్చింది ఎవరంటే బర్నబా గారు. బర్నబా గారు వచ్చి వాళ్ళతో ఏం చెప్తున్నారంటే, అందరూ శ్రద్ధగా వినండి, త్వరగా ముగించేస్తా. వారందరూ అన్యజనుల నుండి ఎటువైపు తిరిగారట? ప్రభు తట్టు తిరిగేశారట. వాళ్ళందరూ ప్రభు తట్టు తిరిగారు. మీరు ప్రభు తట్టు తిరగడం చాలా సంతోషం అమ్మా. సువార్త విని బాప్తిసం పొందడం, రక్షణ పొందడం చాలా సులువండి. చాలా మంది ఏం చేస్తారు, సులువుగా బాప్తిసం తీసేసుకుంటారు. కొంచెం పోరాటం ఎదురయ్యే వారికి పోరాటం ఎదురవుతుంది. కొంతమందికి పోరాటం లేకుండానే చక్కగా దేవునిలోకి వస్తారు, బాప్తిసం తీసేసుకుంటారు, దేవునితో చక్కగా వస్తూ ఉంటారు. కానీ అది అలా కంటిన్యూ అవ్వదు. వారికి ఏమి ఎదురవుతాయి? చాలా పోరాటాలు ఎదురవుతాయి. సువార్త విన్నారు మంచిదే, దేవుని సన్నిధికి వస్తున్నారు మంచిదే, రక్షణ పొందారు మంచిదే, కానీ మరలా వెనుకకు తిరిగిపోయే అవకాశం ఉంది.